V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
చెప్పనీకేం లేదు, తిట్టుడు తప్ప ఏం రాదు వానికి. ఏమన్నా చేసిండా? మహాలక్ష్మి రాలే. ఏమనంటే ఫ్రీ బస్ ఇచ్చిన. ఏమి ఇచ్చినావు నాయనా? ఆడోళ్ళకి ఫ్రీ ఇచ్చినావు, మగవాళ్ళకి డబుల్ టికెట్ కొట్టినావు. ఆడికాడికి అయిపోయాయి. ఆడోళ్ళకి ఫ్రీ అన్నాడు, మగవాళ్ళకి 10 రూపాయల టికెట్ 20 రూపాయలు కొట్టిండు. ఇక నువ్వేమి ఇచ్చినట్టు ఆయన? ఇంట్లో భర్తకు డబుల్ టికెట్, భార్యకు ఫ్రీ అంటే ఆడికాడికి అయిపోయాయి. ఇంత బోగస్, పూరా బోగస్ బాత్, అన్ని అబద్ధాలు చెప్పుకుంటూ వచ్చిండు రేవంత్ రెడ్డి. అందువల్ల ఒక్కటే ఆలోచించండి, ఇవాళ వికాసం గెలవాలన్నా విధ్వంసం గెలవాలన్నా.
తమ్ముడు నీ చేయబడుతుంది.
ఇవాళ ఈ ఇల్లు 1,00,000 డబుల్ బెడ్రూమ్ ఇల్లు kcr కట్టిండు హైదరాబాద్ లో. రేవంత్ రెడ్డి జూబ్లీ హిల్స్ హైదరాబాద్ లో ఒక్క ఇల్లు కట్టివా? ఎక్కడ కట్టినావో చూపి నీ దమ్ముంటే. ఏ घर बनाया कहीं? एक घर रेवंत रेड्डी बनाया? घर तो नहीं बनाया, लेकिन 1 लाख घर हाइड्रा के नाम पे तोड़ दिया है रेवंत रेड्डी. ఏ ఒక్క ఇల్లు కట్టలే గాని 1,00,000 ఇల్లు గరీబోళ్ళ ఇల్లు కూలగొట్టిండు రేవంత్ రెడ్డి. kcr గారు పట్టాలు ఇచ్చిండు. 58 జీవో కింద పేదలకు ఉచితంగా పట్టాలు ఇచ్చి వాళ్లకు ధైర్యాన్ని ఇచ్చిండు, ఇంటి ఓనర్లను చేసిండు kcr. డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి మీ ఆత్మ గౌరవాన్ని పెంచిండు kcr. నిజంగా ఆలోచించండి, కిరాయి ఇళ్ళల్లా మన తల్లో తండ్రో చచ్చిపోతే కిరాయి ఇళ్ళల్లో వాళ్ళ శవాన్ని వెట్టనిస్తురా? ఎంత బాధ అవుతుండే. శవాన్ని వెట్టనీయక, శవాన్ని ఎక్కడ పెట్టాలో తెలవక ఆ పడ్డ బాధలు అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది తప్ప రేవంత్ రెడ్డికి తెలుస్తుందా? ఎలా ఆత్మ గౌరవంతో ఇంత మంచి ఇల్లు కట్టించిండు kcr. రేవంత్ రెడ్డి ఇల్లు కూలగొట్టుడు తప్ప హైదరాబాద్ లో ఇల్లు కట్టిండా చెల్లె? మరి ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతాడు? ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతాడు అంటున్నా. వాళ్ళు ఒక కుట్ర చేస్తున్నారు. हमारे बहनों से भाइयों से मेरा एक ही गुजारिश है, उनको मालूम हो गए डबल बेडरूम में क्या भी करो, पांव पकड़ो, पैसे दो, कुछ भी करो, ये लोग कांग्रेस को वोट देने वाले नहीं हैं. ये सब kcr की फैमिली है, ये सब kcr की घर वाले हैं. ये.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.